ఓం నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఆత్మీయ భగవద్బంధువులందరికీ నమస్కారం. వచ్చేటువంటి మాసం కార్తీక మాసం. నా కార్తీకం సమోమాస, ఉపాసనకు కార్తీక మాసాన్ని మించిన మాసం లేదు. ఈ కార్తీక మాసంలో శివారాధనం, కార్తీక స్నానం, దీపారాధనం, కార్తీక పురాణ పఠనం, వనభోజనములు ఇటువంటివన్నీ కూడా ముఖ్య విధులుగా చెప్పబడుతూ ఉన్నాయి. ఈ సాధనల వల్ల భక్తునికి, సాధకునికి చిత్తశుద్ధితో పాటుగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలిగే అవకాశం ఉన్నది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో కార్తీక మాసం 4 సోమవారాలతో మన ముందుకు వస్తూ ఉన్నది. ఈ నెల 27వ తారీఖు అంటే అక్టోబర్ 2025 మొదటి సోమవారం, అలాగే నవంబర్ 3 రెండవ సోమవారం, నవంబర్ 10 మూడవ సోమవారం, నవంబర్ 17 4 సోమవారాలుగా కార్తీక సోమవారాలు మనకు విశేషమైనటువంటి ప్రాముఖ్యతను కలుగజేస్తూ ఉన్నాయి. ఈ విశేషమైనటువంటి 4 సోమవారాల్లో మన రవీంద్రనగర్ శ్రీ రామాంజనేయ స్వామి దేవస్థానంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ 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 చంద్రశేఖర స్వామి వారికి ప్రీతికరంగా మహన్యాసపూర్వక రుద్రాభిషేక కార్యక్రమాలు ప్రతి సోమవారం ఉదయం 6:30 గంటలకు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. మహన్యాస పారాయణము, అలాగే నమక చముకములతో కూడినటువంటి రుద్రాభిషేకం, పవిత్రమైనటువంటి జలాదుల చేత స్వామివారికి అభిషేక సేవ జరుగుతూ ఉంటుంది. అలాగే అభిషేకానంతరము జరిగేటువంటి అలంకార సేవ, షోడశోపచార పూజ, మంత్రపుష్పం, తీర్థప్రసాద వినియోగాలు జరుగుతాయి. ఇది ఆర్జిత సేవ. అలాగే పవిత్ర కార్తీక మాసమంతా కూడా విశేషంగా చంద్రశేఖర స్వామి ప్రీతికరంగా జలాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ గోత్రనామాదులతో, భక్తుల యొక్క గోత్రనామాదులతో ప్రతిరోజు పరమేశ్వరుని ప్రీతికరంగా జరిగేటువంటి ఈ జలాభిషేక సేవలో భక్తులందరూ కూడా పాల్గొనవచ్చు. ఇక మన దేవాలయ చరిత్రలోనే అతి ముఖ్యమైనటువంటి విశేషమైన పర్వదినం కార్తీక మాసంలో వచ్చేటువంటి ఆర్ద్ర నక్షత్రం. ఈ ఆర్ద్ర నక్షత్రం రోజున విశేషంగా మనం లఘురుద్రము అంటే శతరుద్రియం అనేటువంటి పేరుతో 121 పర్యాయములు రుద్రములోని నమకములతోనూ అలాగే 11 పర్యాయములు చముకముతోనూ చక్కగా చంద్రశేఖర స్వామి వారికి 15 మంది ఋత్వికులు ఏకకంఠంతో రుద్రపారాయణం చేస్తూ ఉండంగా గర్భాలయంలో కొలువైనటువంటి పరమేశ్వరునికి విశేషమైనటువంటి ద్రవ్యములు ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, చక్కెర, ఫలరసములు, టెంకాయ తీర్థములు, ఇంకా విశేషమైనటువంటి సుగంధ ద్రవ్యములైనటువంటి ఓషధులతో కూడినటువంటి జలములతోనూ, పసుపు, కుంకుమ, గంధము, విభూతి ద్రవ్యములతోనూ విశేషంగా అభిషేక సేవ నిరంతరము ఆ 121 పర్యాయాలు అభిషేక సేవ జరిగినంత వరకు జరుగుతూనే ఉంటుంది. అదే సమయంలో పరమేశ్వరి అమ్మవారికి ప్రీతికరంగా లలితా సహస్రనామ కుంకుమార్చనం జరుగుతుంది. అలాగే హరిహర క్షేత్రం కదా మన దేవాలయం, అందులో ఉన్నటువంటి రామచంద్ర స్వామి వారికి ప్రీతికరంగా సహస్రనామ పుష్పార్చనం ఉంటుంది. అలాగే మన క్షేత్రానికి పాలకుడు ఆంజనేయ స్వామివారు, ఆంజనేయ స్వామి వారికి ప్రీతికరంగా సహస్రనామ నాగవల్లి దళ పత్ర పూజ అంటే 1000 తమలపాకులతో స్వామివారికి సహస్రనామార్చనం జరుగుతుంది. ఇంకా వీటితో పాటుగా గణపతి హోమం, రుద్రహోమం, నవగ్రహ హోమం, దుర్గా సూక్త స్వాహాకార హోమం, మన్యుసూక్త హోమము, లక్ష్మీనారాయణ హోమము, ఇవన్నీ కూడా లోక కళ్యాణార్థము భక్తులందరికీ మనఃకామనలు నెరవేర్చేదానికోసరంగా జరపడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ఆచార్య స్వాములు అంటే ఋత్వికులందరికీ కూడా భోజన అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. విశేషంగా జరిగేటువంటి ఈ ఆర్ద్ర నక్షత్రం మనకు నవంబర్ నెల 9వ తారీఖు ఆదివారం ఆర్ద్ర నక్షత్రం రోజున విశేషమైనటువంటి ఈ కార్యం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ విశేష కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ ఉన్నాం. అలాగే ఇక కార్తీక మాసంలో చిట్ట చివరి ఉత్సవం మన దేవాలయంలో కార్తీక మాస చివరి శుక్రవారం 14వ తారీఖు నవంబర్ 2025వ తారీఖు ఈ శుక్రవారం రోజున జగన్మాత కాత్యాయని దేవి అమ్మవారికి శాకాంబరి దేవిగా జగన్మాత మనకు దర్శనమిస్తుంది. ఒకప్పుడు తీవ్రమైనటువంటి క్షామం ఏర్పడింది. సమస్తమైనటువంటి దేవతలు, ఋషీశ్వరులు, మునులు, మానవులు అందరూ కూడా అన్నాహారాదులు దొరక్క అలమటిస్తున్నటువంటి సందర్భంలో అందరూ అమ్మను ఆశ్రయించినారట. అప్పుడు అమ్మవారు కరుణాంతరంగ కదా, తన బిడ్డలు కష్టపడుతూ ఉంటే, ఆకలి దప్పికల చేత పీడింపబడుతూ ఉంటే ఆ తల్లి ఓర్చుకోలేదు కదా. అందుకే ఆ తల్లి దయార్ద్రయై కరుణతో ఒళ్ళంతా కళ్ళు చేసుకొని ఒక్కసారి అలా అందరినీ చూసిందట. ఆమె చూపుల నుంచే జగన్మాత రకరకములైనటువంటి కాయగూరలను అంటే శాకములను, పుష్పములను, ఫలములను అన్నింటినీ సృష్టించి ఇచ్చిందట. శతాక్షి అయి సహస్రాక్షి అయి వాటినన్నిటినీ అప్పటికప్పుడు వాళ్ళు తీసుకొని భుజించి ఆకలి తీర్చుకున్నారట. మామూలుగా పద్ధతి క్రమం ఏమిటి అంటే వర్షములు పడాలి, భూమి దున్నాలి, విత్తనం వేయాలి, విత్తనం మొలకెత్తాలి, పంట పండాలి, ఆ పంట ఇంటికి తీసుకువెళ్ళి వాటిని పచనం చేసుకొని వండిన పదార్థం తినాలి. కానీ ఇంతసేపు వేచి ఉండడము అంటే వాళ్ళ ప్రాణాలు నిలిచేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఆ పరిస్థితిని గమనించే జగన్మాత అందరికీ అప్పటికప్పుడు శాకములన్నిటినీ కూడా సృష్టించి శాకాంబరి అయింది. అందువల్ల ఎప్పుడు పిల్లల యొక్క ఆకలి గుర్తించేటువంటి ఆ తల్లి అన్నపూర్ణేశ్వరిగా కూడా కీర్తింపబడింది. అందువల్ల శంకరుల వారు శ్రీ కనకధారా స్తోత్రంలో గీర్దేవతేతి గరుడధ్వజ శంకరేతి శాకాంబరేతి శశిశేఖర వల్లభేతి అని తెలపడం జరిగింది. కనుక ఆ తల్లి శాకాంబరీదేవిగా ఆమె అనుగ్రహిస్తూ ఉన్నది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మన దేవాలయంలో జగన్మాతకు వివిధ రకములైనటువంటి కూరగాయలు, ఆకుకూరలు, ఫలములు, పుష్పములు వీటి చేత చక్కగా అలంకరించి ఆ రోజు సాయంకాలం 6:30 గంటలకు భక్తులందరికీ కూడా అలంకారాన్ని, దర్శన భాగ్యాన్ని కల్పింపజేస్తారు. అలాగే లలితా సహస్రనామ పారాయణం, కుంకుమార్చనము, మహానివేదనము, దశవిధ హారతులు, మంత్రపుష్పం, తీర్థప్రసాద వినియోగం ఉంటుంది. ఈ విధంగా శాకాంబరీదేవి అలంకారం కార్తీక మాసంలో చిట్ట చివరి శుక్రవారం అంటే నవంబర్ 14వ తారీఖున జరుగుతుంది. ఈ విధంగా జరిగేటువంటి కార్యక్రమంలో భక్తులందరికీ కూడా మేము ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. అలాగే విశేషంగా ప్రతి కార్తీక మాసంలో సోమవారాలు సాయంకాలం 6:30 గంటలకు ఆకాశదీప ప్రజ్వలనం ఉంటుంది. ఆ కార్యక్రమంలో కూడా భక్తులందరూ పాల్గొని పరమేశ్వరుని యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేసుకుంటూ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ శివ. ఓం తత్సత్.